Hello, నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు ఒక స్పెషల్ డే అండి. అదేంటి అంటే ఆఫ్టర్ 7 ఇయర్స్, అంటే 7 ఏళ్ల తర్వాత నేను వడిబియ్యం పెట్టించుకుంటున్నాను. 7 ఏళ్ళు ఎందుకు గ్యాప్ వచ్చింది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యూజువల్లీ నేనైతే ఇది వరకు ఎవ్రీ 1 ఇయర్కి పెట్టించుకునేదాన్ని, లేదంటే 3 ఇయర్స్కి పెట్టించుకునేదాన్ని. పెళ్ళైనప్పటి నుంచి కూడా మేము ఇండియాలో ఉన్నంత వరకు 1 ఇయర్కి పెట్టించుకునేదాన్ని. మళ్ళీ యూఎస్ వచ్చిన తర్వాత ఎవ్రీ 3 ఇయర్స్కి అలాగా ఇండియా వెళ్ళే వాళ్ళం కాబట్టి అప్పుడు పెట్టించుకొని వచ్చేదాన్ని. అభి పుట్టిన తర్వాత 3 మంత్స్కి నామకరణం చేసి అప్పుడే ఇంకా లాస్ట్ వడిబియ్యం కూడా పెట్టించుకున్నాను, అంతే. ఇంకా ఆ తర్వాత యూఎస్ఏ రావడం, కోవిడ్ రావడం, మేము ఇండియాకి రావాలనుకున్నా రాలేకపోయాము. ఆ తర్వాత ఇంకా డాడీ ఎక్స్పైర్ అవ్వడం, ఇదంతా వెంట వెంటనే, అంటే వెంట వెంటనే ఇన్ the sense ఈ 7 ఇయర్స్లో అయిపోయింది అనుకోండి. అందుకే ఇక్కడ 7 ఏళ్ళు గ్యాప్ వచ్చింది. ఇంకా మళ్ళీ ఇప్పుడే పెట్టించుకుంటున్నాను అనమాట. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో ఇన్నేళ్ళ తర్వాత మళ్ళీ పెట్టించుకోవడం. యూజువల్గా ఎవరైనా పెట్టించుకుంటున్నారు అంటే నాకు కొంచెం ఫీల్ అవుతూ ఉంటాను, నేను పెట్టించుకోలేదే అని. నాకు ఎంత ఫీలింగ్ ఉందో మా అమ్మకు అంత డబల్ ఉండేది. అంతే కదా, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకు పెట్టాలి, ఒడిబియ్యం పెట్టాలి అని వాళ్ళకు ఉంటుంది, పెట్టించుకోవాలని పేరెంట్స్కి కూడా ఉంటుంది. బట్ అది కుదరకపోవడం, అన్ఫార్చునేట్లీ కుదరకుండా పోయింది మాకు ఇన్ని ఇయర్స్ పాటు. సో ఇది ఈ 7 ఇయర్స్ తర్వాత అయితే పెట్టించుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి మేము నలుగురం కూర్చున్నాము. అది ఇంకొక గుడ్ థింగ్ అంటే, ఎందుకంటే ఒక్కొక్కసారి మా ఆయన ఒక్కొక్క ఒడిబియ్యానికి తను లేరనమాట, ఆఫీస్ వర్క్ వల్ల బెంగళూరులో ఉండడమా ఇలాగా. సో ఫస్ట్ అయితే మనకు ఒడిబియ్యం పెట్టే ముందు ఒక ఆకు ఇచ్చి అది నమలమని చెప్తారు. ఇది మా ఇంట్లో చేసే పద్ధతి, నాకు తెలిసి చాలా వరకు ఇలానే ఉంటుంది. తర్వాత ఒళ్ళో ఇంకా మనకు ఒక టవల్ వేసేసి ఒడిబియ్యం సామాగ్రి పెడతారు. ఒడిబియ్యం సామాగ్రి అని మాకు ఒక షాప్లో దొరుకుతుంది. అలా అవి చిన్న చిన్నవి ఇంట్లో దొరుకుతాయండి. అవి తెచ్చేసి అవి పెట్టి ఇంకా బియ్యము, కొబ్బరి, ఎండు కొబ్బరి ఇవన్నీ కలిపి పెట్టేస్తారు. అండ్ మెన్స్కేమో ఒక టవల్, మెల్లో ఒక టవల్ వేస్తారు కదా, దాంట్లో ఒక టెంకాయ కడతారనమాట. అండ్ then ఇంకా కుంకుమ పసుపు అవి పెట్టిన తర్వాత స్టార్ట్ చేస్తారు. మామూలుగా అయితే 5 మంది, 7 మంది ఇలా ముత్తైదువులు ఉంటారు కదా, వాళ్ళతో పిలిపించి పెట్టిస్తారు. అమ్మ పెట్టకూడదని పెద్దమ్మ వచ్చి పెడుతుంది. అండ్ నాకు మీరు ఇది చెప్పండి, మీరు ఎలా పెట్టించుకుంటారు? ఎవ్రీ ఇయర్ పెట్టించుకుంటుంటారా లేకపోతే 3 ఇయర్స్కి ఒకసారా? అబ్రాడ్లో ఉండే వాళ్ళకైతే కొంచెం కష్టంగానే ఉంటుంది కాబట్టి వాళ్ళు అట్లీస్ట్ 3 ఇయర్స్కి ఒకసారి, 5 ఇయర్స్కి ఒకసారి అలా పెట్టించుకుంటూ ఉంటారు నాకు తెలిసి. బట్ ఇండియాలో ఉంటే అట్లీస్ట్ నేనైతే ఎవ్రీ ఇయర్కి నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఇయర్లో అలా పెట్టించుకునేదాన్ని నేను. అండ్ ఇది అయిపోయిన వెంటనే, వడిబియ్యం అయిపోయిన వెంటనే మళ్ళీ మేము తిరిగి ఊరికి వెళ్ళాల్సిందనమాట. ఎందుకంటే ఆ రోజు ఈవినింగ్, అసలు ఆ రోజు ఎంత టైట్ స్కెడ్యూల్ అంటే నేను చెప్తా చూడండి. పొద్దున్నే 5కి లేచిన తర్వాత అంతా రెడీ అయిపోయి ఇలా ఒడిబియ్యం అది పెట్టించుకున్న తర్వాత మాకు ఊరు నుంచి కారు వచ్చేసింది ఆదోని నుంచి. మళ్ళీ మేము ఆదోనికి వెళ్ళాలి. మధ్యాహ్నం 12కి అంతా వెళ్తే అక్కడి నుంచి మళ్ళీ మేము తిరుపతికి వెళ్ళాలి. ఒడిబియ్యం పెట్టించుకున్న వెంటనే ఎక్కడికి వెళ్ళకూడదు కాబట్టి డైరెక్ట్ అత్తగారింటికి వెళ్ళాలి కాబట్టి ఆదోనికి వెళ్తున్నాను అనమాట. అక్కడి నుంచి మళ్ళీ మేము తిరుపతి వెళ్ళాల్సి ఉంటుంది. అది ఈరోజు స్కెడ్యూల్. అయితే నైట్కంతా ఎలాగైనా తిరుపతి చేరాలి అనేది మా ప్లాన్. అబ్బు చూడండి ఎంత పెద్దగా అయిపోయాడో. ఎప్పుడో వాడికి 3 మంత్స్ ఉన్నప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకొని అప్పుడు ఇట్లా ఒడిబియ్యం పెట్టించుకునేదే, కానీ మళ్ళీ వాడు మా పక్కన ఇంత పెద్దోడై కూర్చున్నాడు. నెక్స్ట్ నేను ఒడిబియ్యం పెట్టించుకునేసరికి హోప్ఫుల్లీ అట్లీస్ట్ ఇప్పుడైనా కానీ నేను వన్స్ ఏ ఇయర్ కాకపోయినా కానీ 3 ఇయర్స్కి ఒకసారైనా పెట్టించుకోవాలని కోరుకుంటున్నాను. అంటే నాకు ఆ అదృష్టం ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నా బెస్ట్ ఫ్రెండ్ హరిప్రియ వచ్చిందనమాట. తను చెప్పాను కదా ప్రిన్సిపల్, సో టైం కుదుర్చుకొని నా కోసం వచ్చింది. ఇంకా ఒడిబియ్యం అంతా పెట్టించుకున్న తర్వాత మా అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా అమ్మ కొంచెం ఎమోషనల్ అయ్యింది. ఆబ్వియస్లీ ఆ ఫీలింగ్స్ అన్నీ కలిసి వస్తాయి కదా ఇన్నేళ్ళ తర్వాత పెట్టించుకోవడం అయితేనేమి. తర్వాత మేము ఇంకా వచ్చేందుకు కూడా చాలా తక్కువ టైం ఉన్నింది. అప్పటికి 4 డేస్ మాత్రమే ఉన్నింది, 3 డేసే. సో ఇంకా ఆ ఎమోషన్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ మా అమ్మకు ఒకేసారి బయటకు వచ్చేస్తున్నాయి. పండు ముందు ఎవరైనా ఏడుస్తుంటే ఆటోమేటిక్గా పండు కూడా ఎమోషనల్ అయిపోతుంది. వడి బియ్యం అయితే ఈ ఇయర్కి సక్సెస్ఫుల్గా ఇలా పెట్టించేసుకున్నాను. నాకు దానికి మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత ఇంకా మేము బయలుదేరాము ఆదోనికైతే. ఆదోనికి వెళ్ళేటప్పుడు కొంచెం క్లౌడీగా ఉన్నిందనమాట. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కదా, అదొక ల్యాండ్ మార్క్. ఈ రూట్ ఇవన్నీ కూడా నేను మిస్ అయిపోతాను మళ్ళీ నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ వరకు. ఎన్ని ఇయర్స్ అనేది నేను చెప్పలేను, కానీ డెఫినెట్లీ నేను మిస్ అయిపోతాను. ఆదోనికి 2.5 అవర్స్ అలా పడుతుంది. వెళ్ళిన వెంటనే మళ్ళీ కెనడాకి రిటర్న్ వెళ్ళడానికి షాపింగ్ చేసుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఎక్కువ టైం కూడా లేదు, ఆ నెక్స్ట్ డేనే ట్రావెల్ కూడా ఉంది కాబట్టి. చాలా హెక్టిక్ స్కెడ్యూల్ అండ్ ఆల్సో నాకు స్ట్రెస్ కూడా బాగా ఎక్కువ అనిపించింది ఆ టైంలో. ఎందుకంటే ప్యాకింగ్ చేసుకోవాల్సినవి ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అసలు ఏం ప్యాకింగ్ చేసుకోలేదు. ఇంకా అయితే ఇండియాలో కొన్ని మర్చిపోయే వచ్చాను నిజం చెప్పాలంటే.
నేను చెప్తాను, ఇదేం ఫిక్స్ రేట్ కాదు కదా, మీరు అడుగుతారు అడగండి.
ఇంకా ఇక్కడ ఇక్కడ తీస్తాను, తగ్గిస్తాను.
Bargaining skills
చూసి నేర్చుకోవాలి.
you should learn.
చిన్న బాబు పక్క
మా అత్త బార్గెనింగ్ ఎంత బాగా చేస్తారంటే నాకు అసలు 0% నాలెడ్జ్ కూడా ఉండదు.
నాలుగు.
నాలుగు.
హాయ్.
హాయ్.
నేను సెట్ చేసి పెడతాను మీకు.
హాయ్.
ఈ మూడు.
అండ్ వీళ్ళు ఇక్కడ అమ్మాయి హాయ్ చెప్తోంది కదా, హరిణి కాకుండా ఆ అమ్మాయి మన సబ్స్క్రైబరే, మనం వ్లాగ్స్ చూస్తూ ఉంటారంట.
సెట్ వైజ్ హ్యాండ్లో వస్తుంది.
చూపించాను.
అండ్ ఆల్సో ఆదోనిలో షాప్స్ గురించి వస్తే హోల్సేల్ షాప్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఆదోనిని సెకండ్ బాంబే అని కూడా అంటారంట. మీకు కానీ ప్రాపర్ బార్గెనింగ్ స్కిల్స్ ఉన్నాయంటే అసలు పర్ఫెక్ట్ ప్లేసు. అంత బాగా బట్టలు అవన్నీ కొనుక్కోవచ్చు. ఇక్కడ ఎక్కువ క్లాత్స్ అవన్నీ సప్లై చేస్తూ ఉంటారు, చాలా బాగుంటాయి అండ్ చాలా తక్కువ ప్రైస్కే. నేను ఎగ్జాంపుల్ చెప్పనా, ఒకటి 2800 చెప్తే మా అత్త 800కి ఇప్పించారు. అంత తక్కువకి దొరుకుతూ ఉంటాయి. కాకపోతే అడగాలి, బాగా అడిగితే అప్పుడు తక్కువకి ఇస్తారనమాట. అండ్ ఆల్సో రెగ్యులర్గా వెళ్తాము అది ఇది ఏవేవో చెప్తారులేండి, అదంతా నాకు కూడా తెలియదు. కానీ మా అత్త అయితే ఎప్పుడైనా రెగ్యులర్గా అక్కడ ఊర్లో ఏం కావాలన్నా కానీ వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా అలవాటైపోయి ఇంకా తక్కువకే ఇస్తారు, ఎంతకు అడిగితే అంతకు. అండ్ ఆల్సో మనం ఎక్కువ షాపింగ్ చేయాల్సి కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర. 1 2 కొని మనం మాకు తగ్గించండి అంటే వాళ్ళు ఆబ్వియస్లీ తగ్గించరు కదా. అలా రెగ్యులర్గా వెళ్తూ ఉంటే ఇంకా తక్కువకి ఇంకా తక్కువకి ఇస్తూనే ఉంటారు. మా అత్తకి అందుకే బాగా ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా మా యాజ్ఞిక్ బట్టలన్నీ చూసుకున్నాడు. వాడు కొత్త బట్టలు వేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. కొత్త బట్టలు ఇంకా తెస్తూనే వెంటనే వేసుకోవడం అంటే ఇంకా ఇష్టము. ఇవన్నీ మేము వ్రతం కోసం వాటన్నిటి కోసం తెచ్చాము. కిడ్స్ కోసమే ఎక్కువ షాపింగ్ చేసాంలేండి. ఆ తర్వాత మేము తిరుపతి బయలుదేరాము. ఏమైందంటే మేము అనుకున్నాము తాడిపత్రి నుంచి రాగానే వెంటనే బయలుదేరాల్సి ఉంటుందేమో అని. బట్ అక్కడ కొంచెం దర్శనాల దగ్గర కొంచెం లేట్ అయ్యేసి నెక్స్ట్ డే మార్నింగ్కి మాకు VIP break దర్శనం అంటాం కదా, అది దొరికింది. సో నెక్స్ట్ డే మార్నింగ్కి కదా ఎలాగో టైం ఉంది అని చెప్పేసి మేము నిదానంగా షాపింగ్ అవి చేసుకొని ఈవినింగ్ బయలుదేరాము. పొద్దున మాకు తిరుపతి 8.5 hours పడుతుంది ఆదోని నుంచి. సో అందుకే పొద్దున 3 o'clock 4 o'clockకి ఓపెన్ చేస్తారు కదా, ఆ టైంకి రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకున్నాము. డైరెక్ట్ మా మామయ్య అయితే ఆల్రెడీ ముందు రోజే వెళ్ళిపోయారు అక్కడికి. సో అక్కడ రూమ్ అవన్నీ తీసుకొని అక్కడ ఉన్నారనమాట. మేము నాకు ఈ వడి బియ్యం ఇదంతా ఉంది కాబట్టి మేము నెక్స్ట్ డే వెళ్ళాల్సి వచ్చింది. కొండపైకి ఎక్కుతూనే ఆ వైబ్సే డిఫరెంట్ లెవెల్లో ఉంటాయి కదా, అంత పీస్ఫుల్గా అంత డివోషనల్గా ఉంటుంది. One of my most favourite place ఏది అంటే తిరుమల. ఎందుకో అక్కడికి వెళ్ళగానే అన్నీ మర్చిపోతాము, మైండ్ అంతా కామ్ అయిపోతుంది. యూజువల్గా నడకదారిలో వస్తామండి. ఈసారి అంత టైం లేదు అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ కొండపైకి ఎక్కేసాము. ఇండియాకు వచ్చిన ప్రతిసారి మేము టెంపుల్కి, తిరుపతి టెంపుల్కి వెళ్ళకుండా అయితే వెళ్ళము. వేరే ప్లేసెస్ ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా, వెకేషన్స్ ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా తిరుమలకి వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకుంటేనే మా ఇండియా వెకేషన్ కంప్లీట్ అయినట్టు. ఇంకా దర్శనం విషయానికి వస్తే మేము బ్రేక్ దర్శనం అని చెప్పాను కదా, 1.5 అవర్ పైనే పట్టింది. అక్కడే వెయిట్ చేసాము. ఆ తర్వాత దర్శనానికి కూడా ఒక 30 minutes to 45 minutes పట్టింది. కాకపోతే ఈసారి అదృష్టం ఏంటి అంటే నిజరూప దర్శనం చేసుకున్నాము. చాలా దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. నిజరూప దర్శనం ఎంత అద్భుతంగా అనిపించిందో. మామూలుగా అయితే ఎప్పుడూ చాలా దూరం నుంచి స్వామిని అలంకారంలో అదంతా చూస్తాం కదా, ఈసారి అలానే ఇంకా అలంకారం అంతా ఏం లేకుండా ఆయన రియల్గా ఎలా ఉంటారో ఆ రాతి విగ్రహం ఉంటుంది కదా, అలానే ఉంచేస్తారు. సో అదే ఆ రూపంతోనే దర్శనం చేసుకున్నాము. అబ్బా, అసలు నిజంగా కన్నుల పండుగలాగా అనిపించిందండి. దర్శనానికి వెళ్ళే ముందు బ్రేక్ఫాస్ట్ అవి చేసి వెళ్ళాము, ఎందుకంటే మాకు తెలుసు బాగా లేట్ అవుతుంది అని చెప్పేసి. లోపలికి వెళ్ళిన తర్వాత అండ్ that kids కూడా ఉన్నారు కదా, అంతసేపు పెట్టడం కరెక్ట్ కాదేమో అనిపించేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసి వెళ్ళి ఇంకా క్యూలో కూర్చొనేసాము. అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చి లడ్డూలు ప్రసాదాలు అవి తీసుకొని, మేము వెళ్ళిన రోజు పులిహోర ప్రసాదం పెట్టారు లోపల.
అండ్ తర్వాత లడ్డూలు కావాల్సినన్ని లడ్డూలు, ఎక్స్ట్రా లడ్డూస్ కూడా కొన్నాము. తిరుపతి లడ్డు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? ఇక్కడ కూడా మన ఫాలోవర్స్ చాలామంది కనిపించారు, చాలామంది హాయ్ చెప్పారు. దూరం నుంచి చూస్తున్నారు కొందరు, నాకు అర్థమవుతుంది. బట్ కొందరు అయితే మాట్లాడలేదు, కానీ దూరం నుంచి చూసి చెప్తున్నారు. అండ్ నాకు పర్సనల్గా మెసేజెస్ చేశారు, మేము మిమ్మల్ని తిరుపతిలో చూసాము అని చెప్పేసి. సో హ్యాపీ అనిపించింది అందరినీ చూడడం, మాట్లాడడం కూడా. ఇంకా ఈ పెద్ద పని అయితే అయిపోయింది. దర్శనం చేసుకోవడం అనేది ఒక మెయిన్ పని ఇండియా ట్రిప్లో. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మేము ఈవినింగ్ బయలుదేరామన్నమాట. మేము కొండ దిగి వెళ్ళేసరికి 4, 4:30 అలా అయిపోయిందిలేండి. అప్పటికి ఇంకా లంచ్ కూడా ఏం చేయలేదు, పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసిండేదే మేము. లంచ్ వచ్చేసి కింద కొండ దిగిన తర్వాత ఎక్కడైనా చూసి చేద్దాము రెస్టారెంట్ అలా అనుకున్నాం. కానీ ఏదో ఇంకా అందరు పడుకొనేసామో ఏమో మొత్తానికి ఆ రోజు అలా అయిపోయింది. అండ్ కొన్ని మ్యాండేటరీ ఫ్యామిలీ పిక్చర్స్, వీడియోస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాము. అండ్ బై the way మా మరిది హరిణి అండ్ యాగ్నిక్ అయితే రాలేదు. యాగ్నికి స్కూల్ ఉన్నింది. అండ్ ఆల్సో నెక్స్ట్ డే Satyanarayana వ్రతం ఆ ఏర్పాట్లు వాళ్ళ ఇంట్లో అవి చూస్తున్నారు. అత్త మామయ్య, నేను, మా ఆయన, పిల్లలిద్దరు, మేము 6 మంది వచ్చాము.
దారిలో పోతూ ఉంటాయిలే.
ఇదే రూట్లోనే లాస్ట్ టైం కూడా వచ్చినాం అత్త మనం, గుర్తుందా? లాస్ట్ టైం కూడా ఇదే రూట్లోనే వచ్చినాం కదవే.
ఏం చెప్తావులే? ఏమన్నా
అబ్బా.
కాదన్నా సరే దాన్ని.
ఈసారి ఫస్ట్ టైం అబ్బికి నేనైతే ఇదైతే అనుకున్నాను, అక్కడ ఏమన్నా నామాలు అలా పెడుతూ ఉంటే పెట్టిద్దాము అని చెప్పేసి. సో ఈమె మేము వెళ్ళే ముందు మాకు ఎదురొచ్చిందనమాట, నామాలు పెడతాము అని చెప్పేసి. నేను ఇంకా వెంటనే ఆగకుండా నామాలు పెట్టించేసాను. నాకు ఇష్టం ఎందుకో ఈ నామం. మరి ఊర్లలో అయితే I mean మామూలుగా జనరల్గా అయితే కెనడాలో ఇదంతా పెట్టుకోవడం కుదరదు కదా, అందుకే ఇక్కడ పెట్టించాను. అభికి పెట్టిద్దాం అనుకున్నాను, ఈ పండుగకైతే వద్దనే అనుకున్నాను. పండు కూడా నాకొద్దు నాకొద్దు అంటుంది, కానీ ఆమె ఏం కాదు పటమ్మ, కొంచెం చిన్నగా పెడతా పటు, చిన్నగా పెడతా పటు అని ఆమె పెట్టింది. అందుకే పండు ఫేస్ చూడండి ఇష్టం లేదని ఎలా పెట్టిందో, కానీ చాలా బాగా అనిపించింది. ఇవి గోవింద నామాలు కదా, రోజు అయితే మనం పెట్టుకోము. పిల్లలు, పెద్దలు, లేడీస్, జెంట్స్ అని తేడా లేకుండా చాలామంది పెట్టించుకుంటూ ఉంటారు ఈ నామాలు అక్కడ స్పెషల్గా కొండ మీద. అలానే ఇంకా పండుగానికి కూడా పెట్టించాను. ఫేస్ చూడండి ఎలా పెట్టిందో, తనకి ఇష్టం లేదని, కానీ చాలా బాగా అనిపించింది. పెట్టిన తర్వాత కలగా అనిపించింది ఫేస్. ఇంక అంతే అండి. ఇంకా రూమ్ అంతా వెకేట్ చేసేసి మేము రిటర్న్ బయలుదేరుతున్నాం. బయలుదేరే ముందు తిరుపతి కొండ మీద షాపింగ్ చేయాలి కదా, ఏవైనా కానీ నేను ఒక సోవెనీర్ లాగా కొనుక్కుందాం అనుకున్నాను. ఈ మధ్యన నేను ఎక్కువగా చూసేది ఏంటి అంటే ఇత్తడి విగ్రహాలు ఉంటాయి కదా, అవి ఎక్కువ పెడుతున్నారు షాప్స్లలో.
అంటే మేము వెకేషన్కి వెళ్ళినప్పుడు కూడా ఎక్కువ చూసాను అనమాట. ఇది వరకు అంత ఎక్కువగా అనిపించలేదు, బట్ ఈసారి బాగా పెట్టారు. అండ్ ఆల్సో ఒక వెంకటేశ్వర స్వామి పటం అయితే తీసుకున్నానండి, ఫోటో ఫ్రేము. అది నేను కెనడాకు తెచ్చుకోవడానికి. అండ్ ఇంకా కొన్ని బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. అలానే అత్త కూడా ఆదోనిలో ఇంటి కోసం సత్యనారాయణ స్వామి ఫోటో తీసుకుంది. అండ్ మాకు ఎలాగో సత్యనారాయణ వ్రతం ఉంది కదా అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి పిక్చర్ కూడా అత్త ఒకటి తీసుకున్నట్టున్నారు. ఇవి నేను తీసుకున్న బ్యాంగిల్స్. శారీస్ మీదకి కొన్ని సైడ్ బ్యాంగిల్స్ లాగా ఉంటాయి కదా అని తీసుకున్నాను. ఈ షాప్లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. కలర్స్, వెరైటీస్ అవన్నీ కూడా బాగున్నాయి. అండ్ ఆల్సో ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా ఆక్సిడైజ్డ్ ఇయర్ రింగ్స్ అవి ఉన్నాయి. అవి నాకు ఎందుకో బాగా నచ్చాయి. ఒక 2 pairs of bangles తీసుకున్నాను అండ్ ఒక పెయిర్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. చాలా క్యూట్గా అనిపించాయి. అంతే అండి. ఇంకా మేము కొండ మీద నుంచి వెళ్ళేటప్పుడు మాకేంటంటే అక్కడ పెద్ద డీర్స్ కనిపించాయి. యూజువల్గా అక్కడ ఎక్కువ డీర్స్ అవి కనిపిస్తూ ఉంటాయి మనం నిదానంగా వెళ్తూ ఉంటే. సో అవి మాకు కూడా కనిపించాయి. మేము కొన్ని వీడియోస్ అవి తీసుకున్నాను కానీ నాకు కనిపించట్లేదు. ఇప్పుడు నేను మీకు చూపిద్దాము అంటే తర్వాత ఒక డాబా దగ్గర అయితే ఆగి అక్కడ చెన్నా కర్రీ అండ్ పన్నీర్ కర్రీ ఏదో ఆర్డర్ చేసాము. అది తినేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకా రిటర్న్ బయలుదేరాం. మళ్ళీ 8.5 అవర్స్ వెళ్ళాల్సి ఉంటుంది. సో యా, మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాము. ఇదండి నా వడిబియ్యం అండ్ మళ్ళీ ఆదోనికి వెళ్ళి షాపింగ్, ఆ తర్వాత తిరుపతి దర్శనము, అదంతా ముగించుకొని మళ్ళీ మేము ఆదోని వెళ్తున్నాము ఇప్పుడు. అండ్ నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి సత్యనారాయణ వ్రతం ఉంటుంది. ఆ తర్వాత ఇంకా మేము రిటర్న్ అయితే బయలుదేరిపోతాము కెనడాకి. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇంత మంచిగా తిన్నాక ఒక టీ తాగకపోతే ఎలా ఉంటుందో చెప్పండి. నేను మా ఆయన టీ అయితే తాగేసాము. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Have a good day. Bye bye. ఇలా ఇక్కడ టీ తాగి తర్వాత మళ్ళీ ఇంకొక ప్లేస్లో మళ్ళీ టీ తాగేసి అప్పుడు బయలుదేరిపోయాం మేము. 8 అవర్స్ ఇంకా స్ట్రైట్గా ట్రావెల్ చేస్తే వెళ్ళి ఆదోనిలో పడ్డాం అదన్నమాట. So yeah, thank you so much for watching. Have a good day. Bye bye.